టాలీవుడ్ సీనియర్ హీరో అయిన తొట్టంపూడి వేణుపై కేసు నమోదైంది. ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్స్ నిర్వాహకులైన కావూరి భాస్కర్ రావుతో పాటు వేణు తదితరులపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు రిత్విక్ ప్రాజెక్ట్స్ యాజమాన్యం. ఈ కేసు గురించి ఇంకా ఎలాంటి వివరాలు బయటకైతే రాలేదు. దీన్ని బట్టి చూస్తే గత కొన్నేళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న వేణు కన్స్ట్రక్షన్ బిజినెస్ లోకి అడుగుపెట్టాడని అర్థమవుతోంది. ఆ వ్యాపారం వల్లే ప్రస్తుతం సమస్యలు తలెత్తి తనపై కేసు నమోదైంది. అసలు కేసు పెట్టిందెవరు, ఎందుకిలా చేశారు తదితర వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.